నమస్కారం. ఇది ఒక ప్రకృతి వ్యవసాయదారుల చైతన్య సభలాగా ఉన్నది ఇది. దీనికి కృషి చేసిన విజయరామ్ గారికి చాలా కృతజ్ఞతలు ఒక విధంగా. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మాలాంటి వాళ్ళని నిర్వర్తించడం మేము అనుకుంటాం కానీ నిర్వర్తించలేము, ఇలాంటివి కష్టమైన పని. సో అలాంటి శ్రమించి కృషి చేసి ఇలాంటి వ్యక్తులందరినీ దగ్గరికి చేర్చి అందరి ఆలోచనలను పంచుకోవడానికి ఒక వేదికను ఏర్పరిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. అయితే ఇప్పుడు మనం గో ఆధారిత పంటలు అని విషయం మీద మాట్లాడుతున్నాము. అంటే గోవు అంటే ఏంటి? యాక్చువల్గా గోవు అనే దాన్ని ఏంటి, ఏ విధంగా చూస్తున్నాము? గోవు అంటే ఏదో ఓ మాంసం ముద్దలాగా కాదు. గోవు అంటే ఒక ఒక దివ్య శక్తిలాగా. గోవు అంటే గోవు నుండి సంపద వస్తున్నది అంటే ఏంటి అర్థం? ఒక దివ్య శక్తి నుంచి వస్తుంది తప్ప పశుమాంసాల నుండి శక్తి రాదు. సో గోవును ఆ విధంగా చూడాల్సిన అవసరం ఉన్నది. అంటే ఈ సంపద ఎందుకు అంటే మనిషి జీవించాలంటే మనకు కొన్ని ఆహారం కావాలి, లేకపోతే నివసించడానికి ఇల్లు కావాలి, ధరించడానికి బట్టలు కావాలి. అయితే ఇవన్నీ కావాలన్నప్పుడు గోవుని ఎందుకు అంటున్నాం అంటే గోవు వలన గోవు చుట్టూ ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి. అంటే వ్యవసాయం అంటే ఏంటి? వ్యవసాయం అనేది అంటే నాగరికతలో అంటే స్థిర స్థిరంగా నివసించే రోజు నుంచే మనం నాగరికత అంటున్నాం. అంతకుముందు కూడా మనిషి జీవించాడు. అంటే మన సింధు నాగరికత నాగరికత ముందు కూడా మన దేశంలో జీవించారు, విదేశాల్లో కూడా, వేరే దేశాల్లో కూడా ఈజిప్షియన్ నాగరికత, మెసపోటోమియన్ నాగరికత. ఈ నాగరికతను ఎప్పుడు నాగరికత అన్నాము అంటే ఎప్పుడైతే అంతకుముందు మనిషి సంచార జీవిగా ఉండి ఒక స్థిర నివాసం లేకుండా జంతువులను వేటాడుతూ పండ్లు ఫలాలు తింటూ జీవిస్తున్న రోజు తర్వాత ఎప్పుడైతే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడో అప్పుడు స్థిర నివాసం ఏర్పరచుకునడానికి కారణం వ్యవసాయం చేయడం ఎలాగో తెలిసినప్పుడు. సో వ్యవసాయం ఎప్పుడైతే చేయడం మొదలుపెట్టాడో అక్కడ స్థిర నివాసం ఏర్పడింది. స్థిర నివాసం ఏర్పడినప్పుడు అంటే వ్యవసాయం చే అనగానే మనం చాలా వ్యవసాయం అంటే ఏదో వ్యవసాయం అంటే ఏదో మొక్కలు పెంచేసేయడం కాదు. వ్యవసాయం అనగానే దాంతో పాటు చాలా వస్తువులు అవసరమవుతాయి. అంటే మనిషి అంటే ఇప్పుడు వ్యవసాయం చేయాలంటే ఒక నాగలి కావాల్సి వచ్చింది. నాగలి అంటే ఏంటి? నాగలి అనేవాడు ఏదో ఆంధ్ర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిజైన్ చేయలేదు, లేకపోతే ఇంకేదో అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు చేయలేదు. ఎవరు చేశారు ఇది? ఎక్కడ ఏ పాఠశాలకు వెళ్ళని విద్యార్థి వ్యక్తులు చేశారు. అంటే ఎలా చేయగలిగారు వాళ్ళు అంటే దాని అవసరం గుర్తించి, అవసర అవసరం ఉన్నది కాబట్టి వస్తువు తయారు చేశారు. నాగలి అనేది మరి మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ నాగలి అనేది చాలా గొప్ప ఆవిష్కరణ. అంటే మనం ఈరోజు శాటిలైటో మొబైల్ ఫోన్ మనం చాలా గొప్ప ఆవిష్కరణ అనుకుంటున్నాం, కానీ నాగలి కంటే గొప్ప ఆవిష్కరణ ఏమి ఉండదు.
దానితో పాటు నాగలికి తాడు కడతారు. ఆ తాడు కట్టినప్పుడు నాగలిని బాగా లోతుగా పోవాలన్నా లోతుగా చేయగలుగుతారు, పై పైన చాలు దున్నాలన్నా కూడా దాన్ని చేయగలుగుతారు. అది ఎప్పుడు చేశారు? ఎప్పుడు చేశారు అంటే ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే సహజంగా, అంటే మనిషిలో సహజంగా ఆలోచించే శక్తి ఉన్నది. ఆలోచించే శక్తి ఉన్నది కాబట్టే మనం ఇంతకాలం జీవించాము. అంటే మనం నిజంగా నాగరికత ఏదైతే అనుకుంటున్నామో ఆ నాగరికత మనం ఈరోజు చదువుకుంటున్న చదువు ఏదైతే ఉందో ఈ చదువు లేని లేక ముందు నుండి నాగరికత ఉన్నది. అంటే మనం అనుకుంటున్నాం అంటే ఈ యూనివర్సిటీలలో చదువు వస్తుంది, ఇక్కడ సర్టిఫికెట్లు తీసుకుంటున్నాం, లేకపోతే అమెరికా వెళ్ళిపోతున్నాం, దీనివల్ల చాలా జ్ఞానం వస్తుంది. జ్ఞానం కాదు, అజ్ఞానంలో ఉంటున్నాం మనం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన ఊరిలో కానీ మన మన పక్కకున్న పట్టణంలో కానీ ఉండడం కంటే, మన దేశంలో ఉండడం కంటే అమెరికా వెళ్ళిపోదామన్న ఆలోచననే ఉండి ఉంటుంది చాలామంది తల్లుల్లో ఇక్కడ. ఎందుకంటే అక్కడ ఏదో చాలా బాగా ఉంటుంది అని అనుకుంటుంటారు. సో ఈ విజ్ఞానం ఎక్కడ ఉంది అని చూస్తే ఇప్పుడు మన మన సింధు నాగరికత, మొహంజోదారో నాగరికత ఏదైతే ఉంటుందో ఆ నాగరికతలో అంటే మన అంటే ఏ ఏ నాగరికత అయినా అంటే దాన్ని చూడాలంటే అక్కడ నగర జీవితం ఏర్పడింది. ఆ నగరాలను కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. అంటే ఆ నగరంలో ఏ వర్గం, వర్గం అంటే ఇక్కడ మనం మనం మాట్లాడుకునే కులము మతం కాదు, అంటే ఏ ఏ పని చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, మట్టి పని చేసేవాళ్ళు, లేకపోతే కంచరి పని చేసేవాళ్ళు, అలాగా ఆయా ఒక కాలనీస్ లాగా ఏర్పరిచారు. అంటే ఎందుకు అవి అవసరమైనవి ఎలాగంటే, అంటే ఏ పని చేసే వాళ్లకు ఆ రకమైన అవసరాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో మనం ఒక ప్రభుత్వం ఇస్తుంటుంది, ఒక వీవర్కి ఇల్లు ఇస్తుంటుంది, కుమ్మరికి ఒక ఇల్లు ఇస్తుంది. కానీ కుమ్మరికి ఇల్లు ఇస్తే ఆ కుమ్మరి అక్కడ పని చేసుకోవడానికి వీలుగా ఉండదు అది. లేకపోతే మగ్గం మగ్గం పెట్టుకోవడానికి మగ్గం పెట్టుకోవడానికి స్థలం ఉండదు ఆ వీవర్కి ఇచ్చిన, చేనేత కార్మికుడికి ఇచ్చిన ఇల్లు. అంటే మనకేంటంటే ఇది ఇక్కడ ఇందులో జ్ఞానం ఎక్కడుంది? అజ్ఞానమే కదా ఇది. అయితే ఇలాంటి అంటే మన దేశంలో పరంపరగా ఎంతో జ్ఞానం ఉన్నది. తర్వాత మన దేశంలో చూస్తే చాలా చక్కటి దేవాలయాలు ఉన్నాయి. అంటే ఆ దేవాలయాలను చూస్తే మనం అంటే ఏ విధంగా చేశారు ఇవే అని అనిపిస్తుంది. ముఖ్యంగా మన ఇప్పుడున్న తమిళనాడులో, అంటే పూర్వం మనం ఆంధ్రప్రదేశ్లో భాగమే ఇది కూడా. సో మీరు అక్కడికి కనుక ఎక్కడైనా వెళ్ళి దేవాలయం చూస్తే ఓహో దేవాలయం అనేది అంటే మనం ఇప్పుడు ఏ రోజు ఈ రోజుల్లో ఎలాంటి కట్టడం కూడా అలా ఉండదు. ఆ విధమైన కట్టడాలు ఆ రోజులలో చేయగలిగారంటే ఎంత ఎంత జ్ఞానం ఉండి ఉండాలి వాళ్ళకు, అంటే ఎంత టెక్నాలజీ ఎంతగా అభివృద్ధి చెంది ఉండాలి. సో ఎనీవే అయిన తర్వాత ఇప్పుడు మనకి ఏమైందంటే మన దేశంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మన దగ్గర ఇంత జ్ఞానం ఉన్నా కానీ మనలను విదేశీయులు పరిపాలించేశారు. అది సమ గొప్ప విషయం. అంటే మొదలు ముస్లిమ్స్ వచ్చారు, మొఘళ్ళు వచ్చారు, తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు. సో ఈ రెండు అంటే అంటే వాళ్ళు మతపరంగా మనకేమి వాళ్ళతో వైరుధ్యం లేదు, కానీ వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఎవరైనా ఎప్పుడు ఏం చేస్తుంటారు, ఇక్కడ ఉన్న సంస్కృతిని నశింపజేయాలనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ సంస్కృతిని పెంపొందింపజేయాలనుకుంటారు ఏ వర్గం అయినా కూడా. ఆ విధంగా చేయడం వల్ల ఏమైందంటే మన దేశంలో ఆ పరంపర పూర్తిగా నశించిపోయింది. నశించిపోవడం వలన ఏమైంది, మనకు ఇప్పుడు మన భాష మీద మనకు ప్రేమ లేదు, మనకు అసలు భాష రాదు. మనం అందరం తెలుగు వాళ్ళం అనుకుంటాం, కానీ ఒక్కరికి కూడా ఒక తెలుగు పద్యం చదవడం అంటే నాకు అనుమానం ఎంతమంది చదవగలుగుతారు. అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటాం, కానీ ఇక్కడ తెలుగు పద్యము, ఒక నన్నయ్య పద్యము, ఒక పోతన పద్యము, లేకపోతే వేమన పద్యం కూడా చదవగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారని కూడా ఒకసారి అనుమానం వస్తుంటుంది నాకు. ఎందుకంటే నేను ఈ మధ్య చూస్తుంటాను విద్యార్థులను అప్పుడప్పుడు, వేమన వేమన పద్యంతో కూడా పరిచయం ఉన్న వాళ్ళు ఉండరు. అది చాలా బాధాకరమైన విషయమే, కానీ అది నిజం. అంటే మనం ఇప్పుడు అంటే మీరు ఇక్కడ ఉన్న చాలామంది తల్లిదండ్రులు దీని మీద కూడా మీరు దృష్టి సారించాలి. అయితే ఇప్పుడు మనకు మొత్తం మీద అంటే మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు, నెహ్రూ లాంటి వాళ్ళు, బాలగంగాధర్ తిలక్, అరవింద ఘోష్, సుభాష్ చంద్రబోస్, చాలామంది వీళ్ళందరూ చాలా మనం అనుకుని ఇప్పుడున్న రాజకీయ నాయకులతో పోల్చొద్దాలను, వాళ్ళు చాలా గొప్ప మేధావులు, ఫిలాసఫర్స్. వాళ్ళు ఇలాంటి అంటే మన దేశము ఇలాగా బానిస శృంఖలాల్లో ఉండడం సరి అయింది కాదు అని వాళ్ళు త్యాగాలు చేసి మనకు స్వతంత్రం వచ్చేటట్టు చేశారు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం మనం స్వతంత్రులుగా బ్రతకడానికి ఇష్టపడతలేమేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనం వెళ్ళి మళ్ళీ ఇంగ్లాండ్కి వెళ్ళిపోదామా, దుబాయ్ వెళ్ళిపోదామా, ఇంకెక్కడన్నా వెళ్ళిపోదా, అరే మన దేశం స్వతంత్ర దేశం అయింది కదా, స్వతంత్ర దేశంలో ఎందుకు బతకము అని ఆలోచన చేస్తలేము. కానీ మనం వెళ్ళి వెళ్ళి ఎక్కడో అమెరికాలో ఏదో పని చేసేయాలనుకుంటాం. ఏం చేస్తావు అక్కడికి వెళ్ళి? ఏదో ఒక పని చేస్తావు అంతే పని. ఇక్కడ ఏదైతే పని చేస్తావో అక్కడ అదే పని చేస్తావు. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత ఏంటంటే, మనం స్వతంత్రం వచ్చిన రోజు చాలా అంటే ఒక రకం ఒకవైపు ఒక రకమైన జ్ఞానం ఉన్నా కానీ ఒక ఆర్గనైజ్ అంటే ఈ ఈ బ్రిటిష్ వాళ్ళ వలన అటు మొఘళ్ళ వలన ఒక ఒక బాగా నష్టం ఏర్పడింది. సో ఈ పరంపరలో నష్టం ఏర్పడినప్పుడు ఏం చేయాల్సి వచ్చింది అంటే, అప్పుడున్న అప్పుడు ఏర్పడిన ప్రభుత్వానికి ఏదో విధంగా ఒక సంస్కరణ ద్వారా ఒక ఒక విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలనుకున్నారు. అప్పుడున్న మేధావుల ఆలోచన ప్రకారంగా కొంత అంటే ఎందుకంటే దీన్ని ఇంత పెద్ద దేశంలో అప్పుడు మనకు వచ్చినప్పుడు దాదాపు నలభై కోట్ల జనాభా ఉంటుంది మన స్వాతంత్రం వచ్చినప్పుడు. ఇంతమంది జనాభాకు ఇంతమంది మనుషులకు ఒకసారి చదువు చెప్పాలంటే ఏదో ఒక విధానం కావాలి. కావని ఇలాంటి పాఠశాలలు ఏర్పరిచారు. సార్ ఆ పాఠశాలలో కూడా మంచి మంచి ఫలితాలు కూడా వచ్చినాయి, రాలేదని మనం అనలేము.
సో ఫలితాలు వచ్చినాయి. దానివలన మనం అంటే టెక్నాలజికల్గా సాంకేతిక పరంగా చాలా అభివృద్ధి చెందాం, దాంట్లో ఏమీ అనుమానం లేదు. ఎందుకంటే సాంకేతికంగా అనుమా అభివృద్ధి చెందకపోతే కూడా కొన్ని సమస్యలు వచ్చేస్తాయి. అంటే మనం అనేది ఏంటంటే పారిశ్రామికీకరణ చెడ్డది అని అనం, కానీ పారిశ్రామికీకరణకు ఒక పరిమితి అనేది ఉండాలి. ఎంతవరకు పరిశ్రమలు ఉపయోగించాలి, ఏ ఏ వస్తువులు పరిశ్రమల్లో తయారు చేయాలనే దాని మీద మనకు ఆలో అవగాహన ఉండాలి. కాకపోతే ఏమవుతుందంటే ఈరోజు ఏదో ట్రైన్ తయారు చేయడానికి, ఒక బస్ తయారు చేయడానికో, లేకపోతే ఇంకేదన్నా చేయడానికి, అలాంటి పెద్ద వస్తువులు తయారు చేయడానికి పరిశ్రమ ఉంటే తప్పులేదు. కానీ బంగాళదుంప ముక్కలు, కుర్కురేలు, చిప్స్ ఇలాంటివి చేసేందుకు పరిశ్రమలు పెట్టి ఈరోజు ఏం చేస్తున్నాము, ఒక బంగాళదుంప ముక్కల చిప్స్ను యాభై గ్రాముల దానికి యాభై రూపాయలు ఇచ్చి కొనుక్కుంటున్నారు. ఎందుకు కొనుక్కుంటున్నారో కూడా అర్థం కాదు. కొనుక్కోవడమే కాదు, అది కొనుక్కోవడాన్ని ఒక స్టేటస్ కింద లేస్ అని తింటే నాకు చాలా సమాజంలో నాకు చాలా విలువ వస్తుంది అని అనుకుంటుంటారు. అలాంటి ఆలోచన ఉంటే ఎలా చదువుకున్న వాళ్ళం మనం, ఎలా జ్ఞానంలో మనం, జ్ఞానం లేనట్టే కదా మనకు. అంటే మనం ఏం ఏం తింటున్నామో కూడా మనకు తెలియాలి కదా, ఎందుకు తింటున్నామో తెలియాలి. అంతేకాని ఏది ఏది పడితే అది మార్కెట్లో దొరికింది అలా తినేస్తే ఎలా ఎలా జ్ఞానవంతులం మనం? మనం తినే ఆహారం మీద మనకు పూర్తి అవగాహన ఉండాలి. సో దీనివల్ల ఇలాంటి పరిశ్రమలు ఏర్పడడం వల్ల ఏమైందంటే అనవసరమైన వస్తువులను పరిశ్రమల్లో చేయడం వలన ఇంట్లో వంట చేసుకోవడము కూడా ఆగిపోయే పరిస్థితి వస్తున్నది మనకు కదా. అందరూ ఇలా స్విగ్గీలో జొమాటోలో ఆర్డర్ చేసేస్తే చాలా గొప్పగా ఫీల్ అయిపోతున్నారు దానికి కూడా. అంటే అది ఆశ్చర్యకరంగా ఉంది కానీ అది నిజమే. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రిగా, అంటే చాలా ఆయనకు చాలా విజన్ ఉన్న వ్యక్తి. సో ఆయన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలు పెట్టడంలో అతని పాత్ర చాలా గొప్పది. దాని తర్వాత నాగార్జున సాగరు, భాక్రానంగల్ లాంటి ఆనకట్టలను కట్టేసి, అంటే ఆయన వాటిని దేవాలయాలు అన్నాడు. ఎందుకంటే అవి వాటి వలన నీరు వస్తుంది, నీరు వస్తే పంట పండుతుంది అని. మన దేశంలో కూడా డిజైన్ ఇన్స్టిట్యూట్ లాంటిది పెట్టాలని కూడా అనుకున్నాడు. డిజైన్ అంటే ఏంటి, మనం ముందు అనుకున్నాం నాగలిని డిజైన్ చేశారని. అలాగే అంటే డిజైన్ అంటే చాలా వస్తువులు వస్తువులు తయారు చేయడానికి ఒక ఒక కాలేజ్ పెట్టాలి, ఒక యూనివర్సిటీ పెట్టాలి అనుకున్నప్పుడు ఆయన అమెరికా, అప్పుడు అమెరికా నుండి ఒక అతను ఈమ్స్ అనే అతను డిజైనర్ను ఆహ్వానించాడు ఇక్కడికి. ఇచ్చి ఆయనను ఆహ్వానించి, ఎందుకంటే ఆయన ఒక సలహాదారుడుగా, అతనికి అనుభవజ్ఞుడిగా పిలిచారు. ఆయన పిలిచి అతన్ని మాకు డిజైన్ ఇన్స్టిట్యూట్ పెట్టాలి, మాకు మీకు సలహా కావాలని. సో ఆయన దేశమంతా తిరిగాడు. ఆయన నెహ్రూ దగ్గరికి వచ్చి మొదటి మాట అన్నది ఏంటంటే, మీ దేశానికి డిజైన్ ఇన్స్టిట్యూట్ అవసరం ఏముందండి, మీ ప్రతి గ్రామము డిజైన్ ఇన్స్టిట్యూటే అన్నాడు ఆయన.
అంటే అంత గొప్పగా చెప్పాడు. ఎవరు? ఒక అమెరికన్ వచ్చి చెప్పాడు. ఎప్పుడు మనం పరంపర దెబ్బతిన్నది అన్నాక, అంతకుముందు ఎలా ఉండి ఉంటుందో తెలియదు. అంటే నెహ్రూ ఒక ప్రధా ఆయన ఏమన్నారంటే, నేను ప్రధానమంత్రిని కదా, నాకు మాకు ప్రభుత్వం ఉంటుంటుంది కదా, మాకు ఒక పాలసీ ఉండాలి, కాబట్టి ఒక డిజైన్ ఇన్స్టిట్యూట్ ఎలాగైనా పెట్టాలండి అని అన్నాడు. అప్పుడు ఆయన చెప్తారు ఏంటంటే, ఆ ఈమ్స్ అనే అతను, మీరు పెట్టండి కానీ ఇందులో ఒక రెగ్యులర్ టీచర్లను పెట్టకూడదు మీరు, మా మీ దేశంలో ఉన్న చాలామంది అంటే విభిన్న ప్రాంతాల్లో నివసించే ఎవరైతే మనం క్రాఫ్ట్స్మెన్ అంటామో, అంటే ఇత్తడి పనిలో, బంగారం పనిలో, కర్ర పనిలో, మట్టి పనిలో వీళ్ళు చాలా నిష్ణాతులు ఉన్నారు మీ దగ్గర, వాళ్ళనే పిలవాలి మీరు ఇక్కడికి, వాళ్ళకు విద్యార్థులకు విద్య బోధన చేయడం కొరకు అని చెప్తారు. అంటే వాళ్ళకు కూడా ఏం చెప్పారు ఆయన, ఇంకేమన్నారంటే, వాళ్ళకు ఒక యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ని పిలిస్తే ఎంత వేతనం ఇస్తారో అంత ఇవ్వాలి అని. అలాగే నడిచింది అది అనుకోండి. కొద్ది రోజుల తర్వాత అలాగా జరగలేదు, ఒక పది పదిహేను ఏళ్ళు ఆ విధంగా జరిగింది. అంటే ఏంటంటే ఇక్కడ మన దేశం అంటే ఇప్పుడు నేను మళ్ళీ మొదటికి వచ్చేది ఏంటంటే, అక్కడ మన గ్రామీణ వ్యవస్థ ఎలా ఉన్నది అని చెప్పడానికి, మన స్వతంత్రం వచ్చినప్పుడు కూడా గ్రామీణ వ్యవస్థ కొంత పటిష్టంగానే ఉంది, పూర్తిగా అంతగా నశించలేదు. ఈ గ్రామీణ వ్యవస్థ ఏంటి, ఇప్పుడు మనం గోవు వ్యవసాయము ఏదైతే అంటున్నామో దీని చుట్టూ మిగతా పనులు కూడా ముడిపడి ఉన్నాయి. అంటే వ్యవసాయం దానంతల వ్యవసాయం జరగదు, దానికి బుట్టలు బుట్టలల్లే వాడు ఉండాలి, కార్పెంటర్ ఉండాలి, కమ్మరి పని చేసేవాడు ఉండాలి, కుమ్మరి పని చేసేవాడు ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే వ్యవసాయం జరుగుతుంది. వ్యవసాయం దానంతలో జరగదు. అంటే ఇక్కడ ఏమైంది, మన మన ఒక గ్రామీణ వ్యవస్థ ఎలా ఉందంటే ఒక పరస్పరంగా అభి ఆధారపడే వ్యవస్థ, అంటే ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవించే వ్యవస్థ. అంటే ఆ వ్యవస్థ నుండి ఈరోజు మనం బయటపడిపోయాం. అంటే ఒకరి మీద ఒకరు ఆధారపడడం, ఇవాళ మనం పక్కవాడి మీద ఆధారపడము, మన అన్న మీద ఆధారపడడం, అంటే ఈ ఆధారపడడమే తప్పుగా భావిస్తుంటాం. దానివల్ల ఏమయ్యేదంటే గ్రామీణ వ్యవస్థలో ఆధారపడి జీవించడం వలన ఒకరి మీద ఒకరికి అభిమానం ఉండేది, నమ్మకం ఉండేది, ఒక సోదర భావం ఉండేది. మనం ఏంటంటే డబ్బు ప్రధానంగా ప్రధానమని అనుకుంటున్నాం, కానీ మానవ సంబంధాల వరకు వచ్చినప్పుడు అసలు వాటి గురించి అసలు ఆలోచిస్తలేము. మానవ సంబంధాలు అనేటివి వాటి విలువలే లేదు, విలువిస్తలేము అసలు. సో ఎప్పుడైతే మానవ సంబంధాలు ఉండవో ఏ డబ్బు ఏమి చేయదు. మానవ సంబంధం చాలా ముఖ్యం. మనం వ్యవసాయం చేస్తామా, ఈ ఈ ఆహారం తింటామా, ఆ ఆహారం తింటామా కంటే ముందు మంచి మానవ సంబంధాలు ఉండాలి. మన తల్లిని అసలు తల్లిని కొడుకు ప్రేమించాడు, కొడుకుని తల్లి ప్రేమించాడు, అలా అలాంటి పరిస్థితిలో ఉన్నాం మనం ఇప్పుడు. అంటే ప్రతి మా కొడుకు ఏదో ఏదో అయిపోవాలనుకుంటాడు, అది ఏమైపోవాలో కూడా ఎవరికి తెలియదు.
సో ఆ అయిపోవడంలో వాడు అయ్యే పోతాడు, ఎటో పోతాడు. సో అందుకొరకే ఏంటంటే నేను ఆలోచించాల్సింది ఏంటంటే మానవ సంబంధాలు కూడా ముఖ్యం. పరస్పర ఇంకా ఒకరి మీద ఒకరు ఆధారపడే జీవితాన్ని కూడా మనం చూడాలి. అయితే ఇప్పుడు ఇప్పుడంటే మారిన సమాజంలో ఏంటంటే చాలామంది మీరు ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు ఎంతమంది గ్రామస్తులు ఉన్నారో నాకు తెలియదు, కానీ మన పట్టణ జీవి పట్టణానికి వచ్చేసాము. ఇంకా గ్రామీణ వ్యవస్థ ఇంకా ఎంతో కొంత మిగిలి ఉన్నది. దాన్ని బలపరచకపోతే, గ్రామీణ వ్యవస్థను ఆర్థిక వ్యవస్థను బలపరచకపోతే మళ్ళీ మనం బానిసలం అయిపోతాం. సో గ్రామీణ వ్యవస్థను ఆర్థిక వ్యవస్థను బలపడాలంటే మన పట్టణాల్లో ఉన్న వాళ్ళని కూడా మన మన వంతు పనిగా మనం కూడా కొన్ని పనులు చేయొచ్చు. చాలామంది రైతులు అంటే ప్రకృతి వ్యవసాయదారులు మాకు పంట అమ్ముకోవడం కష్టంగా ఉంది అని అన్నారు. అది నాకు కొంచెం అర్థం కాలేదు ఎందుకు అమ్ముకోలేకపోతున్నారు అనేది. కానీ ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మన మన దేశంలో నాకు తెలిసినంత వరకు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదు వరకు కూడా, ఎనభై వరకు కూడా దాదాపుగా మనం ఈరోజు ప్రకృతి వ్యవసాయం అని ఎంతో ప్రత్యేకంగా మాట్లాడుకునేది ఒక మాట ఉందో అది దాదాపు అందరూ రైతులు చేసిన పని అది. అప్పటికి మనం ఈ పెస్టిసైడ్స్ కానీ, ఫర్టిలైజర్స్ కానీ, ట్రాక్టర్లు కానీ, మిషనరీ కానీ ఏమీ లేదు వ్యవసాయంలో. విద్యుత్ శక్తి అవసరం కూడా లేకుండేది. అంటే అంటే గ్రామాల్లో వస్తువు ఉత్పత్తి అయితే దానికి బయట నుండి ఏ వస్తువు తేకుండా వస్తువు తయారయ్యేది. పంట పండేది, నాగలి తయారయ్యేది, బండి తయారయ్యేది, ఇల్లు తయారైపోయేది. అంటే ఆ ప్రతి వస్తువు అంటే అది అది అభివృద్ధి అంటామా, దీన్ని అభివృద్ధి అంటామా అనేది ఒకసారి ఆలోచించాలి. అంటే మనం దేని మీద ఆధార అంటే బయట ఇండస్ట్రియల్ ప్రోడక్ట్ మీద ఆధారపడకుండా మనకు అన్ని వస్తువులు ఉత్పత్తి జరిగినాయి. మనకు కావాల్సిన అవసర ఆహారం వచ్చింది, మనకు కావాల్సిన దుస్తులు వచ్చినాయి, మనకు అవసరమైన ఇల్లు ఏర్పడ్డది. దాన్ని అభివృద్ధి అంటామా? లేకపోతే ఈరోజు మనం ఎక్కడ ఇల్లు కట్టినా, అరకులో ఇల్లు కట్టినా, మన పట్టణంలో ఇల్లు కట్టినా, ఇంకొక పల్లెటూరులో ఇల్లు కట్టినా కూడా సిమెంటు స్టీల్ కడుతుంది. ఇది ఎక్కడ తయారవుతుంది? ఎక్కడో పరిశ్రమలు తయారవుతుంది. సో దానివల్ల ఏంటి, మన గ్రామీణ సంపద ఒక ఇండస్ట్రీకి వెళ్ళిపోతుంది, పెట్టుబడిదారికి వెళ్ళిపోతుంది. మీరందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్న దాదాపుగా తొంభై తొమ్మిది శాతం మంది ధరించిన బట్టల కూడా దాని మీద మీరు కొన్న డబ్బులన్నీ కూడా అటువంటి కంపెనీలకే వెళ్ళిపోతాయి. కాబట్టి మన గ్రామీణ వ్యవస్థను మెరుగుపరుచుకోవాలి అనుకుంటే మీరందరూ సత్వరమైన నిర్ణయం ఏంటంటే మీరు చేనేత బట్టలు తొడగాలి. అది చాలా అవసరం. అప్పుడు మీరు గో ఆధారితం అంటే గోవా గో ఆధారితం అనే దాన్ని సపరేట్గా చూడకూడదు, ఇవన్నీ కలిస్తే కలిస్తేనే గో ఆధారితం. కాబట్టి ఏంటంటే అందుకొరకు సో మనం అంటే చేతి చేతి చేతితో తయారైన వస్తువులను వాడాలి. ఇప్పుడు విజయరామ్ గారు అన్నారు మనం ఇత్తడి గిన్నెలు ఇత్తడి పాత్రల్లో వంట చేయాలన్నారు, లేకపోతే మట్టి పాత్రలో చేస్తే ఇంకా మంచిది అన్నారు. సో ఒకవేళ మనం మట్టి పాత్రల్లో కనుక మనం వంట చేయడం మొదలు పెడితే మన విశాఖపట్నం అంతా ఎంతమంది కుమ్మర్లు అవసరమవుతారు? కొన్ని వేల మంది కుమ్మర్లకు పని దొరికిపోతుంది, కొన్ని వేల మందికి. సో అలాగే మన చేనేత బట్టలు దొరికితే కొన్ని లక్షల మంది. అంటే మనకు ఉపాధి లేకుండా, ఉపాధి అంటే మనం ఎంతసేపు ఏమనుకుంటున్నాం అంటే ఉపాధి అనేవాడు పరి అంటే ఒక ప్రభుత్వం వస్తుంది, ఏదో పరిశ్రమ పెడుతుంది, ఆ పరిశ్రమ వలన ఉపాధి దొరుకుతుంది అని అనుకుంటున్నాం. ప్రభుత్వం ఎందుకు చేయాలి? మన చేతిలో ఉంది కదా, వస్తువు వాడేది మనం కదా. సో మనం వాడడం మొదలుపెట్టేస్తే మనమే ఉపాధి కల్పిస్తాం. ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో మామూలు మనిషి చేతిలోకి వచ్చేస్తుంది. సో ఆర్థిక వ్యవస్థను మరి మెరుగుపరచుకోకుండా మనం ఏం మాట్లాడినా ఫలితం ఉండదు. ఈ విధంగా మనం మన పరిసరాలను బాగా జాగ్రత్తగా చూడాలి. చూసి మనం ఏ విధంగా ముందుకు పోతే అంటే ప్రకృతి వ్యవసాయం అనే దాన్ని ఒక ఒక సపరేట్గా చూడక చూస్తే లాభం జరగదు. ప్రకృతి వ్యవసాయం అంటే ఈ అన్నిటితో ముడిపడి ఉన్నది. మన జీవితం కూడా ఈ అన్ని అన్ని వస్తువులతో ముడిపడి ఉన్నది. ఇంకోటి, మీరు మీరు కొంచెం ముందు ఒకవేళ మీరు చదవగలిగితే మన ఏదన్నా మీరు ఇవాళ రేపు ఇంటర్నెట్లో చాలా విషయాలు దొరుకుతాయి మీకు. అంటే మనకు స్వతంత్రం వచ్చి వచ్చినప్పటికీ వచ్చిన రోజుకు మనకి ప్రభుత్వ ఉద్యోగాలు ఏమి లేవు, పరిశ్రమ వల్ల ఉద్యోగాలు ఏమి లేవు. అలాగని మన జీవితంలో దేశంలో మనుషులు బజారున పడి లేరు కదా, లేకపోతే ఆకలితో చనిపోలేదు కదా. ఎక్కడ దొరికింది ఉపాధి? మన గ్రామాల్లో ఉపాధి దొరికింది. సో ఆ విధంగా మనం చేయగలిగితే, అంటే ఇక్కడ మనం కాలుష్యం ఒకటి ఉంది, నిరుద్యోగం ఉంది. ఈ కాలుష్యాన్ని నిరుద్యోగాన్ని మనం ఎదుర్కోవాలంటే అది మన చేతిలోనే ఉంది. కాలుష్యం కావద్దు అంటే పరిశ్రమలలో తయారైన వస్తువులను అతి తక్కువగా వాడాలి, అవసరమైతే తప్ప వాడకూడదు. ఆ విధంగా అంటే ఈ ఏంటి ఇప్పుడు ఈ మనం నేను అనేది అంటే ఇప్పుడు ఆ డిజైన్ ఇన్స్టిట్యూట్లో తయారైన చదువుకున్న పిల్లలు కూడా వచ్చి చాలామంది గ్రామాల్లో కొంత పని చేస్తున్నారు. కానీ వాళ్ళకు పూర్తిగా ఎంకరేజ్మెంట్ దొరుకుతలేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయాల్సి వస్తుందంటే వాళ్ళు తయారు చేసిన ఎక్కడైనా ఒక వీవింగ్ వీవర్స్ విలేజ్కి వెళ్ళి అక్కడ ఏదో బట్టలు తయారు చేయిస్తున్నారు. నా స్టూడెంట్స్ కూడా కొంతమంది చేస్తుంటారు ఆ పని. అలాగే ఏదో కుమ్మరి వాడకి వెళ్ళి కొన్ని కుమ్మరి వస్తువులు తయారు చేపిస్తుంటారు. కానీ ఏమవుతుంది, వాళ్ళు ఒక బాగా ఎక్కువ ధరకు అమ్మ అమ్మితే కానీ లాభం కాదు అనే పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడో దూరంగా ఎక్కడో పోయి ఢిల్లీ లేదో హై ఎండ్ మార్కెట్లలో అమ్మడం మొదలుపెట్టి, అలా కాకుండా అందరం వాడడం మొదలు పెడితే కొత్త అంటే చాలా కొత్త డిజైన్లతో వస్తువులు వస్తాయి. అంటే మనం ఇప్పుడు మనం ప్రింట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీకు మచిలీపట్నంలో మనం విజయరామ్ గారు ఎక్కడి నుంచి వచ్చారు వచ్చారు అక్కడ బందర్లో చాలా గొప్ప ప్రింటింగ్ అంటే కలంకారీ ప్రింటింగ్ జరిగేది. పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దంలో మన దేశం నుండి, మన ముఖ్యంగా మన రాష్ట్రం నుండి, మచిలీపట్నం పోర్టు నుండి కొన్ని వేల వేల టన్నుల దుస్తులు ఎక్స్పోర్ట్ అయ్యేది. ఎక్కడికి? ఈరోజు బాగా అభివృద్ధి చెందుతున్న చెందిన దేశాలు అనేది అనబడుతున్నాయో జర్మనీ, ఫ్రాన్సు, ఇటలీ, ఆ దేశాలలో కూడా ఎవరు కొనుక్కోగలిగేవారు ఈ బట్టలు అంటే బాగా డబ్బులున్న వాళ్ళు మాత్రమే కొనుక్కోగలిగేటువంటి బట్టలు ఇవి. అంటే అంత నాణ్యతమైన వస్తువు మన దేశంలో ఉత్పత్తి అయ్యాయి. కానీ ఆశ్చర్యం ఏంటంటే మనం ఆ నాణ్యతను గుర్తిస్తలేము, మనం అసలు క్వాలిటీని గుర్తిస్తలేము. మనకేంటి మెరుపు మెరుపులు అంటే ఈ నైలాన్ మెరుపులు ఉంటాయి కదా, మెరుపును చూసి చాలా బాగుందండి అంటున్నాం. మెరుపులు ఏం బాగుంటుంది? బట్టకు శరీరానికి మెరుపు అని అవసరం లేదు. శరీరానికి బట్ట నుండి గాలి పోవాలి లోపలికి కదా. అది లేకుండా మీరు మీరు వేసే టెలికాటను, నైలాన్లు వీటి వలన లోపలికి గాలి పోదు, మీద మెరుపు మెరుస్తూ ఉంటుంది, చెమట పోస్తుంటుంది, చెమట పీల్చుకోదు అది కదా. సో అందువలన ఏంటంటే మనము ప్రతిదీ సాధ్యమైనంత వరకు అంటే మీరు మొత్తాన్ని మొత్తంగా చూడండి, ఒక ఒక న్యాచురల్ ఫార్మింగ్ గురించి చూడకుండా మొత్తం ఆర్థిక వ్యవస్థ, జీవన విధానం గురించి చూడండి. జీవన విధానం చూడకుండా ఒకటే తీసుకొని చేస్తే మీరు ఒకటి బియ్యం ఏదో న్యాచురల్ బియ్యం తినేస్తామంటే అలా కాదు. టోటల్గా మీ ఇంట్లో ఇంటికి ఇంటికి రాగానే ఇంట్లోనే ఆ విధమైన వాతావరణం కనిపించాలి, మానసికంగా మార్పు రావాలి, మానసిక చైతన్యం కావాలి కదా. అందుకొరకు దానికి అవసరమైన అవసరమైన వాతావరణాన్ని ఇంట్లో ఏర్పరచండి. అంతేకాని కేవలం బియ్యం తిన బియ్యం మార్చినంత మాత్రానో కూరగాయలు మార్చినంత మాత్రానో మనస్సు మారకపోతే ఏం లాభం జరగదు. సో మానసికంగా మారాలి. మన గ్రామీణ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఎంత బాగా చే పెంపొందించగలిగితే మనం అందరం అంత బాగుంటామండి. గ్రామ గ్రామాలు బాగుంటాయి, మనం బాగుంటాం. దీనికి ఇంతమంది మనం ఇక్కడ జమ అయినందుకు మనం ఒక వంద ఊర్లను మనం ఈజీగా బాగా చేసేయచ్చు. సో మీరందరూ ఆ ఆ దిశగా కృషి చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.